Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి చాలా సింపుల్గా కొత్త వారైనా సరే ఇంట్లో కూర్చుని బ్లౌజ్ని ఎలా ఈజీగా కుట్టడం నేర్చుకోవచ్చు అనేది అయితే క్లియర్గా చూపిస్తున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ బ్లౌజ్ కటింగ్ అయితే ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. ఇది స్టిచ్చింగ్ వీడియో అనమాట. ఓకే, ఇవి షేప్ బెల్ట్ పీసులు అండి. ఇవి హ్యాండ్స్. అంటే మీకు మళ్ళీ అర్థం అవ్వాలి కదా అన్నట్టు ఇవి కూడా చూపిస్తున్నాను నేను. ఇది వేస్ట్ పీస్ అనమాట. వేస్ట్ అంటే మనకి హ్యాండ్ జాయింట్లకి వాటికి యూజ్ అవుతుంది. ఇది front part, back part. Okay, first మనం బ్యాక్ పార్ట్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. అలాగే ఈ ఫ్రంట్ పార్ట్లో మనం బ్లౌజ్ కట్ చేసినప్పుడు డాట్ మార్కింగ్ అయితే చేశాను కదా, ఆ మార్కింగ్ పైన ఒకసారి మనం ఇలా వీలర్ తోటి రఫ్ చేసుకున్నట్లయితే రెండు ఫ్రంట్ పార్ట్లకి, అంటే పై వైపున ఉన్న ఫ్రంట్ పార్ట్కి మార్కింగ్ ఉంటుంది. ఓకే, రెండో వైపు ఫ్రంట్ పార్ట్కి మార్కింగ్ ఉండదు కాబట్టి ఇలా మార్కింగ్ వీలర్తో ఆ లైన్స్ పైన మనం రఫ్ చేసుకున్నాం అనుకోండి, అది కరెక్ట్గా కుట్టేటప్పుడు రెండు ఫ్రంట్ పార్ట్లకు కూడా డాట్స్ అనేటివి కరెక్ట్గా వస్తాయి. దానికోసం ఇలా రఫ్ చేస్తున్నాను అనమాట. చూసారా, రెండో క్లాత్ పైన కూడా మనకి ఇలా వస్తుంది. తప్పకుండా బిగినర్స్ అయితే తీసుకోండి, ఇది మార్కింగ్ వీలర్ అన్న ఇస్తారు. ఓకేనా? ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ని చూపిస్తున్నానండి. మనకి బ్యాక్ పార్ట్ కుట్టాలంటే ఫస్ట్ బ్యాక్ బెల్ట్ ఉండాలి. బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ఓపెన్ చేసుకుని ఆ బ్యాక్ పార్ట్ నడుము లూజ్కి సరిపడా పొడవుతోటి మనం బ్యాక్ బెల్ట్ అనేది రెడీ చేసుకోవాలి. హైట్ వచ్చి 1.5 ఉంటే సరిపోతుంది. లూజ్ మాత్రం మన నడుము భాగం ఎంతైతే బ్యాక్ పార్ట్ ఉందో సేమ్ అదే కొలతతో ఈ లెంత్ అయితే ఉండాలన్నమాట. రెండు పీసులుగా ఉన్న వాటిని జాయిన్ చేశానండి ఇక్కడ నేను. జాయిన్ చేసుకున్న తర్వాత ఈ జాయింట్ పైకే ఉండాలి. పైకి ఉండేలాగా పెట్టి ఒకవైపు అంచుని మడత పెట్టి కుట్టేసేయండి. సన్నగా ఒక పావించి అట్లా ఫోల్డ్ పెట్టేసి కుట్టేసేయడమే. వీడియోని ఫ్రెండ్స్ మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా సింపుల్గా అర్థమవుతుంది. ఎందుకంటే మీరు బయటికి వెళ్ళి ఫీజులు కట్టి నేర్చుకున్నా కూడా ఇంతకన్నా క్లారిటీగా అయితే ఎవరూ చెప్పరు. కాకపోతే కొంచెం మనసు పెట్టి చూసుకుంటే మీకు అర్థమైపోతుంది అనమాట. ఇంట్రెస్ట్ ఉండాలి మెయిన్, నేర్చుకోవాలి అన్న ఇంట్రెస్ట్ ఉంటేనే మీకు ఏదైనా అర్థమవుతుంది. ఓకే, ఇప్పుడు దీన్ని మనము బ్యాక్ పార్ట్కి అటాచ్ చేస్తున్నాము. చూడండి, మనం చేసిన జాయింట్స్ ఈ ఫోల్డింగ్ అది బ్యాక్ బెల్ట్ క్లాత్కి పై వైపు ఉండేలాగా పెట్టుకుని నడుము భాగానికి జాయిన్ చేసుకోవాలి. ఓకే, బిగినర్స్ అయితే ఈ జాయింట్లు చేయడము ఇలాంటివన్నీ కూడా కొంచెం సింగిల్గా మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీకు బ్లౌజ్ కుట్టడం ఈజీగా వస్తుందండి. కొంచెం కూడా అలవాటు లేని వాళ్ళు డైరెక్ట్గా ఈ జాయింట్లు అవి చెయ్యాలనుకోండి, అవి సరిగ్గా రావన్నమాట, ఈక్వల్గా రావు, ఎక్కువ తక్కువ అట్లా వస్తాయి. జాయింట్ చేశాక ఈ బ్యాక్ బెల్ట్ క్లాత్ని ఇలా పక్కకి ఫోల్డ్ పెట్టేసి సేమ్ అదే జాయింట్ పైన స్టిచ్ పడేలాగా టాప్ స్టిచ్ వేయాలి.
ఓకే, ఇలా చివరి వరకు వేసేసిన తర్వాత ఇప్పుడు బ్యాక్ బెల్ట్ని ఇలా లోపల వైపుకి ఇలా ఫోల్డ్ పెట్టేసి మిషన్కి లూజ్గా వచ్చే కుట్టుని సెట్ చేసుకున్న తర్వాత ఒక స్టిచ్ చేయండి. అంటే ఇది మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు డిస్టర్బెన్స్గా లేకుండా అలా ఉండిపోతుంది అనమాట. మన బ్లౌజ్ అంతా స్టిచ్చింగ్ అయిపోయి హెమ్మింగ్ చేసేసుకున్న తర్వాత ఈ కుట్టుని రిమూవ్ చేసేయాలన్నమాట. ఓకేనా? ఓకే, ఇలా మనం బ్యాక్ బెల్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు బ్యాక్ డాట్స్ ఎలా కుట్టాలో చూద్దాం. బ్లౌజ్ యొక్క రాంగ్ సైడ్ వైపున అనమాట. షోల్డర్ని సగానికి ఫోల్డ్ చేసి పట్టుకుని నడుము దగ్గరికి ఇలా స్ట్రైట్గా ఫోల్డింగ్ వచ్చేలాగా పట్టుకోండి. ఇప్పుడు మనం కొలత బ్లౌజ్ని బట్టి కుడుతున్నాం కదా, ఈ కొలత బ్లౌజ్ యొక్క డాట్ లెంత్ ఎంత ఉందో సేమ్ అక్కడికి ఒక మార్క్ పెట్టుకోండి. టేప్తో కొలుచుకుని అయినా పెట్టుకోవచ్చు. స్టార్టింగ్ అయితే ఇక్కడ హాఫ్ ఇంచ్ పెడితే సరిపోతుందండి. ఏ సైజ్ బ్లౌజ్ అయినా కూడా లెంత్ వచ్చి మీ కొలత బ్లౌజ్కి ఎంత లెంత్ ఉంటే ఆ లెంత్ మార్క్ చేసుకుని కుట్టండి. క్రాస్గా కుట్టాలి. రెండవ డాట్ కూడా అంతే, షోల్డర్ని ఇలా హాఫ్కి ఫోల్డ్ చేసి నడుము దగ్గర స్ట్రైట్గా పట్టుకుని మనం ముందు కుట్టిన డాట్ ఏ లెంత్ అయితే వేసామో సేమ్ అదే లెంత్ ఇట్లా మెజర్ పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మనకి బ్యాక్ పార్ట్ కుట్టడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ ఎలా కుట్టాలో చూద్దాము. ఇవి వచ్చేసి ఫ్రంట్ పార్ట్లు అండి. ఫస్ట్ ఒక ఫ్రంట్ పార్ట్ తీసుకోండి. మనము వీడియో స్టార్టింగ్లో మార్కింగ్ వీలర్ తోటి రఫ్ చేసాం కదా. ఇప్పుడు ఈ టక్స్లు ఉన్నాయి కదా, మనం మెయిన్ డాట్కి పెట్టుకున్న టక్స్లు రెండు సమానంగా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మనము ఆ వీలర్తో రఫ్ చేసిన గుర్తు ఉంటుంది కదండి, ఆ గుర్తు ఏదైతే మనకి మెయిన్ డాట్ పాయింట్ ఉంటుందో ఈ పాయింట్ వరకు ఇలా పట్టుకుని ఇక్కడ వరకు క్రాస్గా కుట్టండి. ఇలా డాట్స్ ఎప్పుడు కూడా క్రాస్గా ఉండాలండి, షార్ప్ ఎడ్జ్ ఉండాలి. తర్వాత ఫ్రంట్ డాట్ అంటే హుక్స్ల పట్టీల దగ్గర వస్తుంది కదా, ఆ డాట్ అనమాట. మనం మార్కింగ్స్ పెట్టేసుకున్నాం కాబట్టి కట్ చేసినప్పుడే కుట్టేటప్పుడు ఇంకా మళ్ళీ వేరే కొలతలంటూ ఏం పెట్టుకోక్కర్లేదు. చూడండి, రెండు డాట్లు కుట్టేసిన తర్వాత ఇప్పుడు మనము ఆర్మ్ హోల్ డాట్ కుట్టాలి. ఈ ఆర్మ్ హోల్ డాట్ కుట్టడం కోసం నేను చూపించినట్లుగా మెయిన్ డాట్ పాయింట్ని కింది వైపున ఒక ఫింగర్తో పైకి ఇలా పుష్ చేసినట్టు చేసి ఇలా పాయింట్ వచ్చేలాగా పట్టుకోండి. చంకర్ రౌండ్ దగ్గర ఎడ్జెస్ అనేటివి ఎగుడు దిగుడుగా లేకుండా, అంటే హెచ్చు తగ్గులు లేకుండా కరెక్ట్ ఫోల్డింగ్ వచ్చేలాగా ఇలా ఉండాలన్నమాట. అప్పుడు మనకి ఫ్రంట్ కప్ అనేది కరెక్ట్గా లిఫ్టింగ్ వస్తుంది, షేప్ అనేది మంచిగా ఉంటుందన్నమాట. ఈ డాట్ లెంత్ వేయడం కోసము మెయిన్ డాట్ పాయింట్ దగ్గర నుంచి 1.5 లేదా 2 ఇంచులు కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి నేనైతే 2 ఇంచులు పెట్టాను. స్టార్టింగ్ ఒక్క పావు ఇంచు పెడితే సరిపోతుందండి. ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా క్రాస్గా కుట్టేసుకుంటే అయిపోతుందన్నమాట డాట్ కుట్టడం. చూడండి, ప్లెయిన్ బ్లౌజ్ అయినా కూడా మనకి కప్ అనేది ఎంత మంచిగా వచ్చిందో చూసారా. చెస్ట్ ఎక్కడ కూడా ఫ్లాట్ అవ్వదు, కరెక్ట్గా షోల్డర్ని చూస్తూ ఉంటుందన్నమాట కప్.
అలాగే రెండవ ఫ్రంట్ కుట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి బిగినర్స్. నెక్ ఏంటి, ఆర్మ్ హోల్ ఏంటి అనేది మనకు తెలుస్తుంది కదా. రెండో పీస్ యొక్క నెక్ ఎదురెదురుగా ఇలా ఉండేలాగా చూసుకున్న తర్వాత మాత్రమే మెయిన్ డాట్ కుట్టాలి. చూడండి, ఇలా పెట్టుకున్న తర్వాత మెయిన్ డాట్ని ఈ విధంగా ఫోల్డ్ చేయాలన్నమాట క్లాత్. లేదంటే మీకు రెండు ఫ్రంట్లు ఒకేలాగా వచ్చేస్తాయి. మీరు తికమకపడి కుట్టేశారంటే మాత్రము రెండు ఫ్రంట్లు ఒకేలాగా వస్తాయి. మెయిన్ డాట్ పాయింట్ దగ్గర కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా సెట్ చేసి నీడిల్ దించేసేయండి. అప్పుడు మీకు కరెక్ట్గా పాయింట్ సెట్ చేసుకుని ఇలా క్రాస్గా కుడితే సరిపోతుంది అన్నమాట. ఓకే, కుట్టు పడలేదని నేను మళ్ళీ రెండోసారి కుడుతున్నానండి. ఓకే, ఇటువైపు ఫ్రంట్ పార్ట్కి కూడా ఫస్ట్ మెయిన్ డాట్, తర్వాత ఉక్సుల పట్టీ దగ్గర డాట్ కుట్టేసుకోవాలి. మనం ఎక్కడి వరకు అయితే డాట్ లెంత్ విడ్త్ రఫ్ చేసుకుని ఉంటామో అక్కడ వరకు చూసుకుని కరెక్ట్గా కుట్టుకుంటే సరిపోతుందండి. తర్వాత ఆర్మ్ హోల్ డాట్ మనం ఈ 3 డాట్స్ కుట్టేసిన తర్వాత షేప్ బెల్ట్ ఎలా కుట్టుకోవాలో చూద్దాము. అలాగే ఎప్పుడు కూడా మనం ఆర్మ్ హోల్ డాట్ వేసేటప్పుడు చంక భాగం దగ్గర ఎక్కువ ఎక్కువ క్లాత్ పెట్టి కుట్టకూడదండి. అలా కుడితే మీకు సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ కన్నా కూడా ఫ్రంట్ పార్ట్ తగ్గిపోతుంది అనమాట. కాబట్టి మనం లోతు తీసుంటాం కాబట్టి ఆ లోతు కవర్ అవ్వడం కోసం జస్ట్ ఒక్క పావు ఇంచు డాట్ కుడితే సరిపోతుంది. చూడండి, మనకి నీట్గా వచ్చేసింది కదా కప్ షేప్ అంతా కూడా. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా కుట్టాలో చూద్దాము. ఇవి వచ్చేసి షేప్ బెల్ట్లు అండి. షేప్ బెల్ట్లు ఈ విధంగా మనం కట్ చేసుకున్నాం కదా 2 పీసెస్గా. వీటిని కుట్టడం కోసము ఫస్ట్ మనం ఏదైనా వేస్ట్ క్లాత్ తీసుకోండి. అది సేమ్ క్లాత్ అయినా పర్వాలేదు, లేదా వేస్ట్ క్లాత్ అయినా పర్లేదు. కాటన్ క్లాత్ అయితే బాగుంటుందండి. 2 లేయర్స్ వేస్ట్ క్లాత్ ఉండేలాగా తీసుకుని ఒక లేయర్ ఇలా మెయిన్ క్లాత్ ఉండేలాగా తీసుకోవాలి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, అసలైన పాయింట్లు మిస్ అవ్వకుండా ఉంటారు. వీడియోని ఇంతే కదా అని మిస్ చేస్తే మీకు మళ్ళీ తేడా వస్తుందన్నమాట. చూడండి, ఫస్ట్ ఒక షేప్ బెల్ట్ని కుట్టుకుంటూ వచ్చాం కదా. ఇప్పుడు రెండో షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు సేమ్ అలాగే వేస్ట్ క్లాత్ తీసుకోండి, 2 లేయర్స్ ఉండేలాగా. దానిపైన ఈ షేప్ బెల్ట్ పెట్టినప్పుడు ఒక్కసారి ఇక్కడ చూసుకోండి, టక్స్లు ఉన్నాయి కదా. ముందు కుట్టిన షేప్ బెల్ట్ తర్వాత కుట్టిన షేప్ బెల్ట్ యొక్క టక్స్లు రెండు ఎదురెదురుగా వచ్చేలాగా మాత్రమే పెట్టి మనం షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ విడిగా మెయిన్ క్లాత్ని పక్కకు పెట్టేసి ఈ లైనింగ్ క్లాత్కి కింది వైపున వేస్ట్ ఉంటుంది కదా, ఆ వేస్ట్ క్లాత్ కిందికి వచ్చేలాగా ఫోల్డ్ పెట్టి ఒక టాప్ స్టిచ్ కుట్టండి. దీనివల్ల ఏంటంటే మీకు కింది వైపు ఉన్న క్లాత్ అనేది పైకి కనిపించకుండా నీట్గా ఉంటుందన్నమాట. Top stitch. Okay, ఇలా కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు వేస్ట్ క్లాత్ని కింది వైపుకి ఫోల్డ్ పెట్టి ఒరిజినల్ క్లాత్కి చివరన ఒక టాప్ స్టిచ్ వేసేయండి. నీట్గా ఉంటుందండి. ఈ టాప్ స్టిచ్ వేసేటప్పుడు కింది వైపు ఉన్న వేస్ట్ క్లాత్ అనేది పైకి అస్సలు కనిపించకుండా కుట్టాలి. మనము కింది వైపు ఉన్న వేస్ట్ క్లాత్ కూడా టాప్ స్టిచ్ వేసాం కాబట్టి ఆ వేస్ట్ అంతా కనిపించదండి. కనిపించకుండా ఉండడానికే మనం ఇందాక అడుగు భాగం ఉన్న క్లాత్ వైపు కూడా టాప్ స్టిచ్ వేసుకున్నాము. ఈ విధంగా మనము షేప్ బెల్ట్ రెడీ చేసుకున్న తర్వాత మనం షేప్ బెల్ట్ని పర్ఫెక్ట్గా కొలతలతో కట్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఆ షేప్ బెల్ట్ లెవెల్కి మొత్తం ఈ వేస్ట్ క్లాత్ అంతా కూడా నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసిన తర్వాత మనకి ఎక్కడైతే టక్స్ ఉందో షేప్ బెల్ట్కి అక్కడ మళ్ళీ అక్కడే సేమ్ ప్లేస్లో ఒక టక్స్ పెట్టండి, మర్చిపోకుండా ఉండడానికి. ఓకే, మనం ఈ విధంగా రెండు షేప్ బెల్ట్లు అయితే రెడీ చేసేసుకున్నామండి. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా కుట్టాలో చూస్తున్నాము. బ్లౌజ్కి ఒక ఫ్రంట్ పార్ట్ తీసుకుని ఒక షేప్ బెల్ట్ తీసుకోండి. షేప్ బెల్ట్కి ఈ టక్స్ పెట్టాం కదా, టక్స్ పెట్టినది హుక్స్ల పట్టి కాజాల పట్టి దగ్గరకు వచ్చేలాగా చూసుకోండి. అలాగే షేప్ బెల్ట్ యొక్క ఒరిజినల్ సైడు, ఈ ఫ్రంట్ పార్ట్ యొక్క ఒరిజినల్ సైడు రెండు ఒకే వైపుకు ఉండేలాగా చూసుకుని అటాచ్ చేసుకోవాలి. ఓకే, ఇలాగ నేను ఎలా చూపిస్తున్నానో యాజ్ it is అలాగే ఫాలో అవ్వాలి. పాదం వైపుకి ఈ మెయిన్ డాట్ని కొంచెం ఫోల్డ్ పెట్టేసి ఇలా ఒక హాఫ్ ఇంచ్ లెవెల్కి మనం ఈ విధంగా కుడుతూ రావాలండి. షేప్ బెల్ట్ని కానీ ఫ్రంట్ పార్ట్ని కానీ దేన్ని కూడా లాగొద్దు, జస్ట్ ఫ్రీగా కుట్టండి అంతే. చూసారా, ఈ విధంగా ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో లైట్గా సైడ్ కొంచెం క్రాస్ ఎక్స్ట్రా వచ్చింది కదండి, దానివల్ల ప్రాబ్లం ఏం లేదు మనకి. ఓకే, ఇప్పుడు రెండో షేప్ బెల్ట్ కూడా సేమ్ అలాగే చూసుకుని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా స్టిచ్ చేయడమే. ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి నేను నార్మల్గా షేప్ బెల్ట్ ఎలా కుట్టాలి అనేది చూపిస్తున్నానండి. అదే లైనింగ్ బ్లౌజ్ అనుకోండి, మనకు కొంచెం షేప్ బెల్ట్ లోడింగ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. మన ఛానల్లో చాలా వీడియోస్లో ఉంటుందన్నమాట షేప్ బెల్ట్ లోడింగ్ ఎలా చేయాలనేది, కావాలంటే చూడొచ్చు. ఇంతేనండి, మనము రెండు వైపులా కూడా షేప్ బెల్ట్ని అయితే అటాచ్ చేసేసుకున్నాం కదా. ఇంకా షేప్ బెల్ట్ కుట్టిన తర్వాత పైన టాప్ స్టిచ్ అట్లా ఏం అక్కర్లేదన్నమాట. వన్స్ మీరు షేప్ బెల్ట్ కూడా అటాచ్ చేసుకున్న తర్వాత ఒకసారి రెండు ఈక్వల్గా ఉన్నాయి లేదనేది కూడా చూసుకోవచ్చు. తర్వాత హుక్స్ పట్టి కాజా పట్టి అండి. ఇది మనము బ్లౌజ్కి వెనక నెక్ కట్ చేసినప్పుడు ఈ పీస్ వస్తుందన్నమాట. ఈ పీస్లో మనకి హుక్స్ పట్టి కాజా పట్టి వస్తుంది. మనకి ఫస్ట్ హుక్స్ పట్టి లెంత్ ఎంత కావాలనేది చూడండి. ఇక్కడ ఇలా చెక్ చేసుకుంటే మనకి 7 ఇంచులు వచ్చింది. 7 ఇంచులకి ఒక హాఫ్ ఇంచు లేదా 1 ఇంచ్ ఎక్కువగానే మనకి హుక్స్ పట్టి లేదా కాజా పట్టి పొడవు అనేది ఉండేలాగా చూసుకోవాలి. మీ యొక్క ఫ్రంట్ లెంత్ ఎంత వస్తుందో హుక్స్ పట్టి లెంత్, దానికి ఒక 1 ఇంచ్ ఎక్కువగా తీసుకుంటే సరిపోతుంది. అలాగే వెడల్పు హుక్స్ పట్టి వచ్చేసి 2 ఇంచులు, కాజా పట్టి కోసం 3 ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకోండి. ఫస్ట్ అయితే కింద లెంత్ కన్నా ఎక్స్ట్రాగా ఉన్న వేస్ట్ కట్ చేసేస్తున్నాను అండి. తర్వాత 2 ఇంచులు వెడల్పు పెట్టాం కదా హుక్స్ పట్టీకి, అది కట్ చేశాను. తర్వాత 3 ఇంచుల వెడల్పుది కట్ చేస్తున్నాను అనమాట. క్లియరా? ఇదేమో హుక్స్ పట్టి 2 ఇంచులు పట్టింది హుక్స్ పట్టి, 3 ఇంచులు పట్టింది కాజా పట్టి. ఇప్పుడు ఎలా కుట్టాలో చూద్దాం.
ఓకే అండి, ఇప్పుడు ఫ్రంట్ పార్టు మనకి ఎడమ చేతి వైపు ఉంటుంది కదా, ఆ ఫ్రంట్ పార్ట్ తీసుకుని రైట్ సైడ్ పైకి రాంగ్ సైడ్ కిందికి పెట్టి హుక్స్ పట్టీని జాయిన్ చేయాలి. చివరన షేప్ బెల్ట్ కింది వైపుకి ఒక హాఫ్ ఇంచు ఫోల్డ్ పెట్టేయండి ఫినిషింగ్ కోసము. ఇలా స్ట్రైట్గా జాయిన్ చేసుకుంటూ రావాలి. అస్సలు సాగదీయకూడదండి, అంటే టైట్గా పట్టుకోకూడదనమాట. చివరన క్రాస్ కట్ చేయండి లైట్గా. ఇప్పుడు హుక్స్ పట్టి జాయిన్ చేసిన దాన్ని ఇలా విడిగా పక్కకు పెట్టేసి ఒక టాప్ స్టిచ్ వేయాలి. టాప్ స్టిచ్ వేసుకున్న తర్వాత దీనిని డబల్ ఫోల్డ్ చేయాలన్నమాట. డబల్ ఫోల్డ్ అంటే హుక్స్ పట్టి అనేది పైకి కనిపించకూడదు, మొత్తం కంప్లీట్గా లోపల వైపుకి ఫోల్డ్ అవ్వాలి. చూడండి, చాలామంది బిగినర్స్ పైకి కనిపించేలాగా కుడుతున్నారండి హుక్స్ పట్టి. అంటే నా దగ్గర నేర్చుకునే వాళ్ళకి కూడా నాకు అర్థమవుతుంది అనమాట వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నారని. అందుకోసం ఇది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. డబల్ ఫోల్డ్ వేసి మొత్తంగా చివరికి అడుగు భాగం వైపుకి ఫోల్డ్ చేసేయాలి. పై వైపుకైతే మనం జాయిన్ చేసిన ఈ క్లాత్ అనేది అస్సలు కనిపించకూడదు. కొన్ని చోట్ల హుక్స్ పట్టి రైట్ హ్యాండ్ వైపు ఉంటుంది, కొన్ని చోట్ల లెఫ్ట్ హ్యాండ్ వైపు ఉంటుందండి. మీ మీ ప్లేసెస్లో మీ అలవాటును బట్టి ఎలా కావాలంటే అలా కుట్టుకోవచ్చు. సేమ్ మెథడ్ అనమాట హుక్స్ పట్టి. ఓకే, పై వైపుకి హుక్స్ పట్టీకి జాయిన్ చేసిన క్లాత్ ఉండకూడదు. తర్వాత కాజా పట్టి. కాజా పట్టి వచ్చేసరికి అడుగు భాగం నుంచి కుట్టాలండి, అంటే రాంగ్ సైడ్ వైపున జాయిన్ చేయాలి. షేప్ బెల్ట్ కింది వైపుకి ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అయితే ఫోల్డ్ పెట్టేసేయండి. ఇలా స్ట్రైట్గా జాయిన్ చేసుకుంటూ రావాలి. ఓకే, ఇక్కడ కూడా చివర ఇక్కడ చిన్న క్రాస్ ముక్క అయితే కట్ చేసేయండి, కుట్టు కట్ అవ్వకూడదు అనమాట. పీస్ని ఇలా పక్కకి తీసేసుకుని ఇప్పుడు దీనిని కూడా డబల్, ఫస్ట్ ఒక ఫోల్డింగ్, తర్వాత డబల్ ఫోల్డింగ్. డబల్ ఫోల్డింగ్ వచ్చేసి మనం కుట్టిన కుట్టు ఉంటుంది కదా, సేమ్ ఆ కుట్టు మీదకి కరెక్ట్ ఫోల్డింగ్ వచ్చేలాగా పెట్టి ఇక్కడ చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? చూడండి కుట్టు కనిపిస్తుంది కదా, సేమ్ అదే కుట్టు మీదకి ఈ కాజా పట్టి ఫోల్డింగ్ అనేది పెట్టేయాలన్నమాట. ఇంతే. ఓకే, స్ట్రైట్గా కుట్టుకుంటూ రావడమే. మళ్ళీ ఒక హాఫ్ ఇంచు కొంచెం తక్కువగా పక్కన స్ట్రైట్గా కుట్టుకుంటూ రండి. ఈ ప్లేస్లో మనం కాజాలు వేసుకుంటే బాగుంటుంది. ఎక్సెస్గా ఉన్న క్లాత్ని కట్ చేయండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ చూసుకోండి, రెండు హుక్స్ పట్టి కాజా పట్టి స్ట్రైట్గా వచ్చిందా లేదా అనేది ఇలా. ఓకే, చూడండి కరెక్ట్గా వచ్చింది. అంటే మనం కుట్టేటప్పుడు కాజా పట్టి అయితే సాగే ఛాన్స్ ఉండదండి, హుక్స్ పట్టి సాగిపోతుంది అనమాట. కాబట్టి లాగకుండా ఫ్రీగా కుడుతూ ట్రై చేయాలి. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కుట్టాలో చూస్తున్నామండి. అంటే హ్యాండ్స్కి ఇక్కడ పీస్ జాయింట్ పడుతుంది కదా, ఆ పీస్ని ఎలాగా స్టిచ్ చేయాలో చూపిస్తాను, బిగినర్స్కి కూడా యూజ్ అవుతుంది అన్నట్టు.
చూడండి, ఫస్ట్ మనం ఈ హ్యాండ్ జాయింట్ కరెక్ట్గా ఎటువైపు పడుతుంది, ఎంత క్లాత్ పడుతుంది అనేది చూసుకోవాలి. చూడండి, ఇలా క్లాత్ కింద మనం కరెక్ట్గా ఎక్కడి వరకు జాయింట్ పడుతుందో అక్కడికి పెట్టేసి చుట్టూ కొంచెం ఎక్కువగా క్లాత్ ఉండేలాగే కట్ చేసుకోండి. ఓకేనా? ఈ మిగిలిన పీస్లో మనం మెడ పీసులు అట్లాంటివి తీసుకోవచ్చండి. అందుకే నేను బ్లౌజ్కి మెడ పీస్ వేయకుండా ముందే హ్యాండ్ జాయింట్ చేస్తున్నాను అనమాట. ఇవి 2 పీసెస్ వచ్చినాయి కదా. ఇప్పుడు హ్యాండ్కి మనకి ఎక్కడైతే పీస్ జాయింట్ పడుతుందో దానికి ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఓకే, ఫస్ట్ ఇలా జాయింట్ చేశాక తిప్పేసి మళ్ళీ క్లాత్ని విడిగా పెట్టి ఒక టాప్ స్టిచ్ వేయాలి. సారీ ఫ్రెండ్స్, మాది రోడ్ సైడ్ హౌస్ కాబట్టి మీకు కొంచెం ఈ రోడ్ సైడ్ డిస్టర్బెన్స్ అన్నీ వినిపిస్తూ ఉంటాయి వీడియోస్లో. అప్పటికి వాటన్నిటిని చాలా వరకు నేను స్కిప్ చేసుకుంటూ ఎడిటింగ్ చేస్తున్నానండి. అయినా కొన్ని సౌండ్స్ అయితే తప్పట్లేదన్నమాట. కొన్ని సౌండ్స్ జాయిన్ చేసిన తర్వాత మనకు ఒకవైపున జాయిన్ చేసాం, ఒకవైపున చేయలేదు కదా, దాని లెవెల్కి ఎక్సెస్ ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకుంటే సింపుల్గా మీకు జాయింట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు జాయింట్ ఉన్న వైపుకి హ్యాండ్ చివరి వైపున సన్నగా ఫోల్డ్ చేసి కుట్టండి. హ్యాండ్ చివరన స్ట్రైట్గా ఉంటుంది కదా, ఈ స్ట్రైట్గా ఉన్న వైపున సన్నగా ఫోల్డ్ చేసి కుట్టాలి. ఫోల్డ్ చేసి కుట్టిన తర్వాత మనము ఏదైతే హెమ్మింగ్ కోసం ఎక్స్ట్రా వదిలేమో టక్స్ పెట్టి, ఆ టక్స్ పెట్టిన దగ్గరికి ఇలా ఫోల్డ్ పెట్టేసి మిషన్కి లూజ్ కుట్టు సెట్ చేసుకుని ఒక స్టిచ్ అనేది వేయండి. ఈ స్టిచ్ చేయడం వల్ల బ్లౌజ్ కుట్టేటప్పుడు మనకి అలా క్లాత్ కదిలిపోకుండా నీట్గా ఉంటుంది. లాస్ట్లో బ్లౌజ్ అంతా అయిపోయాక హెమ్మింగ్ చేసుకుని ఆ కుట్టు అనేది తీసేయచ్చు. ఇదే విధంగా మనం రెండో హ్యాండ్ను కూడా కుట్టుకుని రెడీ చేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే నేను రెండో హ్యాండ్కి కూడా కుట్టి రెడీ చేసేసాను. ఇప్పుడు లోతు తీయడం కోసం ఒక హ్యాండ్ యొక్క రాంగ్ సైడ్ కింది వైపుకు పెట్టండి, రెండో హ్యాండ్ యొక్క రాంగ్ సైడ్ పై వైపుకు ఉండాలన్నమాట. ఓకే, అంటే రైట్ సైడ్ రైట్ సైడ్ ఎదురెదురుగా ఉండేలాగా పెట్టుకోవాలి హ్యాండ్స్కి లోతు తీయడం కోసము. చక్కగా అన్ని వైపులా హ్యాండ్స్ సమానంగా ఉండేలాగా పెట్టుకుని ఈ రెండు ఉన్నాయి కదా హ్యాండ్స్, హ్యాండ్స్ యొక్క మిడిల్ టక్స్ మాత్రం సమానంగా పెట్టి అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకోండి. హ్యాండ్కి చంక భాగం దగ్గర ఈ చివరన ఒక 2 ఇంచుల దగ్గరకు ఒక మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్కి మధ్యలో ఇంకొక మార్క్ చేసుకోవాలి. ఈ మధ్యలో చేసిన మార్కింగ్ దగ్గర మాత్రం 3/4 ఇంచులు లోతుగా ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? స్టార్టింగ్ హాఫ్ ఇంచ్ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా మనం చేసిన మార్కింగ్ని చూసుకుంటూ లోతు అనేది ఇలా క్రాస్గా డ్రా చేసుకోవాలి. సేమ్ మనకి హ్యాండ్ ఎలా అయితే కరువు షేప్లో ఉంటుందో అదే షేప్లో హ్యాండ్ యొక్క లోతు కూడా ఉంటుందన్నమాట.
ఒక్క వైపున మాత్రమే హ్యాండ్ లోతు తీస్తామండి. చూడండి, ఈ విధంగా వస్తుందన్నమాట. హ్యాండ్ లోతు తీసిన వైపు గుర్తుండడం కోసం ఇలా ఒక చిన్న టక్స్ అయితే పెట్టేసుకోండి, కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. ఓకే, హ్యాండ్స్ రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు మిగిలినటువంటి క్లాత్ ఏదైతే ఉందో దానిలో ఒక 1 1 ఇంచు ఉండేలాగా, అంటే 1 ఇంచు వెడల్పుతో ఇలా క్రాస్ పీసెస్ని మనం కట్ చేసుకోవాలి. క్రాస్ అంటే నిలువు అడ్డము కాకుండా క్రాస్గా అనమాట. క్లాత్ మనకి తక్కువగా ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా వాడుతున్నానండి. ఇక్కడ నేను కరెక్ట్గా 1 ఇంచు మాత్రమే ఈ క్లాత్ యొక్క వెడల్పు ఉండేలాగా పెట్టి ఇలా క్రాస్గా కట్ చేసుకుంటున్నాను అనమాట. మనం కట్ చేసుకున్న ఈ క్రాస్ పీసులు అన్నిటినీ కూడా రెండు రెండు పీసులు కలిపేసి జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. రెండు రెండు పీసులు జాయింట్ చేయాలి, మళ్ళీ అన్నీ కలిపేసి ఒకే పీస్గా జాయింట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ వచ్చేసి నేను మొత్తం అంతా కూడా ఈ విధంగా జాయింట్ చేసి పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు దీనిని మనము బ్లౌజ్కి ఏ విధంగా కుట్టాలో చూద్దాం, అంటే నెక్ ఫినిషింగ్ ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ యొక్క ఒరిజినల్ సైడ్ పైకి పెట్టండి, ఫ్రంట్ పార్ట్ యొక్క ఒరిజినల్ సైడ్స్ కిందికి ఉండేలాగా పెట్టుకోవాలి షోల్డర్ జాయింట్ చేసుకోవడానికి. సింపుల్గా చెప్పాలంటే హుక్స్ పట్టి కాజా పట్టి రెండు ఎదురెదురుగా వచ్చిందా లేదా చూసుకుని షోల్డర్ జాయింట్ చేయండి. షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు కూడా నెక్ పార్ట్ వైపున ఎడ్జెస్ సమానంగా పెట్టుకుని కుట్టాలన్నమాట. అంటే హెచ్చు తగ్గులు అట్లా లేకుండా కరెక్ట్గా సమానంగా ప్లేస్ చేసుకుని కుట్టాలి. ఒకవేళ మీకు ఇవి రెండు కొంచెం హెచ్చు తగ్గులు వస్తున్నాయి అని అంటే మనం నెక్ వైపున సమానంగా చూసుకున్నామనుకోండి, ఆర్మ్ హోల్ దగ్గర కొంచెం హెచ్చు తగ్గులు వచ్చినా పర్వాలేదు. ఇలా రెండు షోల్డర్స్ని కూడా మనం జాయిన్ చేసేసుకున్నాము. ఇప్పుడు మెడపీస్ ఎలా కుట్టాలో చూస్తాం. మనం జాయిన్ చేసుకున్న ఈ మెడపీస్ తీసుకుని బ్లౌజ్ యొక్క ఒరిజినల్ సైడ్ పైకి పెట్టుకోండి. ఈ జాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పైకి ఉండాలన్నమాట మెడ పీస్కి. ఇప్పుడు హుక్స్ పట్టి కింది వైపుకి ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఫోల్డ్ పెట్టేసి చూడండి, ఇలా ఫోల్డ్ పెట్టేసి ఒక పాదం వరుసన మెడ పీస్ని మనము నెక్ అంతా కూడా జాయిన్ చేసుకుంటూ రావాలి. ఎక్కడ కూడా లాగినట్లుగా పట్టుకోకూడదండి. ముఖ్యంగా ఇది ప్లెయిన్ బ్లౌజ్ కదా, మీరు ప్లెయిన్ వాటిపైన ట్రై చేస్తున్నారనుకోండి అస్సలు క్లాత్ని గట్టిగా పట్టుకోకూడదు. బిగినర్స్ అనుకోండి భయం భయంగా క్లాత్ని జరుపుకునేటప్పుడు కొంచెం గట్టిగా పట్టుకుంటారనమాట. ఆ పట్టుకోవడంలో ఏంటంటే క్లాత్ సాగిపోయి స్టార్టింగ్లో బ్లౌజులు కుదరవు. అదేం భయపడాల్సిన పనేం లేదు, అది ఎవరైనా సరే బిగినర్స్కి అది కష్టంగానే ఉంటుందన్నమాట. ఇలా కుట్టేటప్పుడు గట్టిగా పట్టుకుంటారు కామన్గానే. కొంచెం ప్రాక్టీస్ అయ్యారనుకోండి మీకు చాలా ఈజీగా కుట్టొచ్చు. ఈ నెక్ ఫినిషింగ్ మనం ఎప్పుడైనా సరే మెడ పీస్ వేసేటప్పుడు బ్లౌజ్ అంతా కూడా మెషిన్ పైన ఉండేలాగా చూసుకోవాలి. కిందికి వదిలేసి స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేయకూడదనమాట. నెక్ రౌండ్ షేపుల దగ్గర ఇలా కొంచెం కొంచెం రౌండ్ తిప్పుకుంటూ కుడితేనే మనకి మంచిగా నెక్ అనేది తిరుగుతుందండి. అలా కాకుండా స్ట్రైట్గా గట్టిగా పట్టుకుని రయ్యమని కుట్టుకుంటూ వచ్చారనుకోండి, మొత్తం నెక్ అంతా సాగిపోతుంది. షోల్డర్ జాయింట్స్ ఉంటాయి కదా, ఆ జాయింట్స్ని బ్యాక్ పార్ట్ వైపుకి ఫోల్డ్ పెట్టేసుకోవాలి. ఫ్రంట్గా ఉండకూడదండి, బ్యాక్కే వెళ్ళిపోవాలి. అలాగే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు కాజా పట్టీ కన్నా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ ఏదైతే ఉంటుందో దాన్ని ఈ విధంగా ఫోల్డ్ చేయండి. ఎక్కువ ఎక్సెస్ ఉంటే కట్ చేసి అవసరమైనంత మేరకు కాజా పట్టీ కిందకి ఫోల్డ్ పెట్టేసి ఇలా చిన్న చిన్నగా టక్స్లు ఇవ్వండి. టక్స్లు ఇచ్చేటప్పుడు మనం కుట్టిన కుట్టు అనేది కట్ అవ్వకూడదు, ఆ కుట్టు నీట్గా ఉండాలి. ఇలా టక్స్లు ఇవ్వాలి, అప్పుడే నెక్ మనకి చక్కగా రౌండ్ తిరుగుతుందన్నమాట. ఇప్పుడు మెడ పీస్ని ఇలా పక్కకి తీసేసి దీన్ని ఫోల్డ్ చేయాలి. ఈ విధంగా ఫోల్డింగ్ లోపల కింది వైపున్న వేస్ట్ అనేది లోడింగ్ చేసేయాలి. ఓకే, ఇలా అప్పుడు మనకి మెడ పీస్ అనేది స్టిఫ్గా నీట్గా వస్తుందన్నమాట. దాన్ని వదిలేసి జస్ట్ ఈ పై వైపున ఉన్న క్లాత్ని ఒక ఫోల్డింగ్ లాగా పెట్టుకుని కుట్టారనుకోండి, ఫినిషింగ్ అస్సలు బాగోదు. కాబట్టి ఆ కింద ఏదైతే వేస్ట్ ఉందో అదంతా కూడా చక్కగా మెడ పీస్లోకి మలుచుకుంటూ కుట్టుకోవాలి. కుట్టు కూడా ఏదైతే అక్కడ మనకి మెడ పీస్ కుడుతున్నామో దాని పక్కనే పడాలన్నమాట కుట్టు. ఓకే, ఇలా మొత్తం నెక్ అంతా కూడా ఇదే విధంగా కుట్టుకుంటూ రావాలి మెడ పీస్. మెడ పీస్ అంతా కుట్టేసిన తర్వాత మనము ఆ కుట్టుకు మించి ఏదైతే ఎక్స్ట్రాగా ఉందో క్లాత్, మెడ పీస్ యొక్క వేస్ట్ అనమాట ఇది, ఇదంతా కూడా నీట్గా కట్ చేసేయండి. ఇది కట్ చేయడం వల్ల మనం బ్లౌజు మెడ పీస్ అంతా హెమ్మింగ్ చేసుకున్నప్పుడు నీట్గా ఉంటుందన్నమాట, లోపల వేస్ట్ అది కనిపించకుండా. కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి, నెక్ అనేది కట్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. క్లాత్ వేస్ట్ కట్ చేసేటప్పుడు మంచిది కూడా మీరు కట్ చేసే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడు హ్యాండ్ జాయిన్ చేస్తున్నామండి. హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు హ్యాండ్ యొక్క రాంగ్ సైడ్ పైకి ఉండాలి. అలాగే హ్యాండ్కి లోతు తీసాం కదా, అది ఫ్రంట్ పార్ట్కి వచ్చేలాగా చూసుకోవాలి. మీరు హ్యాండ్ మిడిల్ టక్స్ ఏది, లోతు తీసిన టక్స్ ఏది అనేది ఒకసారి క్లారిటీగా చూసుకుని హ్యాండ్ యొక్క మిడిల్ టక్స్ని కరెక్ట్గా షోల్డర్ పార్ట్ దగ్గర ప్లేస్ చేసుకోండి. హ్యాండ్కి లోతు తీసినది ఫ్రంట్ పార్ట్ వైపుకి వచ్చేలాగా చూసుకుని ఆ తర్వాత హ్యాండ్ స్టిచ్ చేయండి. కరెక్ట్గా ఈ షోల్డర్ పాయింట్ దగ్గర నుంచి మనం హ్యాండ్ స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఇలాగా కుట్టేటప్పుడు క్లాత్ని అయితే అస్సలు లాక్కూడదండి, చాలా ఫ్రీగా కుట్టాలి. చివరకు కుట్టేశాక మళ్ళీ అదే స్టిచ్ పైన రివర్స్లో రెండో స్టిచ్ చేయాలి.
ఓకే, ఇలా షోల్డర్ పార్ట్ దగ్గర నుంచి మళ్ళీ రెండో వైపుకి ఇలా చివరికి కుట్టుకుంటూ రావడమే. చూడండి, నేను ఎక్కడ కూడా క్లాత్ అస్సలు టైట్గానే పట్టుకోలేదు, చాలా లూజ్గా వదులుతూ కుడుతున్నాను. ఆ లూజ్గా వదిలినప్పుడే మీకు ఫ్రీగా వస్తుందండి హ్యాండ్ స్టిచ్చింగు. గట్టిగా పట్టుకున్నారనుకోండి అస్సలు సరిగా రాదు, చూడడానికి కూడా పై వైపు నుగ్గులుగ్గులుగా కనిపిస్తుంది అనమాట. సేమ్ అదే స్టిచ్ పైన మళ్ళీ రివర్స్లో రెండో స్టిచ్ చేసుకోవాలి. కరెక్ట్గా షోల్డర్ పాయింట్ దగ్గర కుడితే సరిపోతుంది. అటు రెండు సార్లు ఇటు రెండు సార్లు కుడితే మీకు హ్యాండ్ స్టిచ్చింగ్ అయిపోతుందండి. కుట్టాక పైన ఒకసారి చూసుకోవాలి, నీట్గా వచ్చిందా లేదా, ఎక్కడైనా కుచ్చు కుచ్చుగా వచ్చిందా అనేది చూసుకున్న తర్వాత రెండో హ్యాండ్ కుట్టుకోవాలి. రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇక్కడ నేను చూపించిన విధంగానే చూసుకుని కుట్టేస్తే సరిపోతుందండి. ఇక్కడ వచ్చేసి నేను రెండు వైపులా కూడా హ్యాండ్ కుట్టేశాను అనమాట. ఇప్పుడు మనం బ్లౌజ్కి సైడ్ జాయింట్ ఎలా చేయాలో చూద్దాము. ఓకే, ఇప్పుడు మనం సైడ్ జాయింట్ చేయడం కోసము హ్యాండ్ యొక్క ఈ సైడ్ చివర్లు ఉంటాయి కదా, చివర్లు రెండు సమానంగా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత ఈ చివర నడుం భాగం దగ్గర కూడా ఇలా సమానంగా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత ఫస్ట్ ఇలా మిషన్కి పాదం కింద పెట్టేసుకుని, మన దగ్గర ఎలాగో కొలత బ్లౌజ్ ఉంది కదా, ఈ కొలత బ్లౌజ్ యొక్క హ్యాండ్ ఎంతైతే లూజ్ ఉందో సేమ్ అక్కడికి మనం ఈ విధంగా చూసుకుని ఒక మార్క్ చేసుకోవాలి. టేప్తో కొలుచుకుని అయినా పెట్టుకోవచ్చు. ఇది మనకి ఫిట్టింగ్ అన్నమాట, ఫిట్టింగ్ లైన్ వచ్చే మార్కింగ్. దీనికి ఒక హాఫ్ ఇంచ్ దూరంలో మనం ఫస్ట్ స్టిచ్ అనేది వేయాలి. ఎగ్జాక్ట్ ఎప్పుడు కూడా వేసేయకూడదండి, ఒక హాఫ్ ఇంచ్ దూరంలో వేయాలి. ఇప్పుడు ఈ ఏవైతే చంక దగ్గర ఈ ఎడ్జెస్ ఉన్నాయో హ్యాండ్ జాయింట్కి సంబంధించిన ఎడ్జెస్, అవి పాదం వైపుకి ఫోల్డ్ పెట్టండి, పై వైపున కింది వైపున కూడా ఒకే లెవెల్లో చివరి వరకు కుట్టండి. ఇలా చివరన కొంచెం గట్టిగా రఫ్ చేసేసేయండి. ఇదే విధంగా మనం రెండో వైపున కూడా సైడ్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు వేసినట్టుగానే సేమ్ హ్యాండ్ చివరన ఒక స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. చూడండి, రెండు వైపులా నేనైతే సైడ్ స్టిచ్ అయితే వేసేసాను. ఇప్పుడు మన కొలత బ్లౌజ్ తోటి నడుము లూజ్ ఒకసారి చెక్ చేసుకోవాలి. అంటే కొలత బ్లౌజ్ కన్నా మనం కుట్టిన బ్లౌజు లూజ్ ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం ఇంకా ఫిట్టింగ్ స్టిచ్ వేయలేదు కాబట్టి ఎంత ఎక్కువ వస్తుంది అనేది చూసుకోవాలి ఫస్ట్. చూడండి, ఇలా వచ్చింది కదా. ఇప్పుడు టేప్ తీసుకుని ఈ కొలత బ్లౌజ్ కన్నా ఏదైతే మనకి ఎక్స్ట్రాగా ఉందో దాన్ని కొలవాలి. ఇలా 3.5 ఇంచులు వచ్చింది. ఈ 3.5 ఇంచులని మనము తగ్గించాలి ఇప్పుడు ఈ క్లాత్లో. అంటే 3.5 ఇంచులలో సగం, ఎందుకంటే రెండు వైపులా స్టిచ్చింగ్ వస్తుంది కాబట్టి. ఎంత వచ్చిందండి మనకి 1.75 ఇంచులు వచ్చిందనమాట. ఇటువైపు 1.75, ఇటువైపు 1.75 మనకి తగ్గాలి. అంటే మనం ఒకేసారి 1.75 ఇంచు వేసేయకూడదు. ఎందుకు, పై వైపున కింది వైపున రెండు ఉంటాయి కదా. కాబట్టి ఈ 1.75 ఇంచులలో మనము సగం వేయాలి. ఓకే, ఇలా మళ్ళీ టేప్ని 1.75 ఇంచుల దగ్గరికి సగానికి ఫోల్డ్ చేసామనుకోండి, ఒక పాయింట్ తక్కువ 1 ఇంచు మనకి లూజ్ అనేది ఉందన్నమాట. సింపుల్గా చెప్పాలి అని అంటే 3.5 ఇంచులు ఏదైతే లూజ్ ఎక్స్ట్రా ఉందో దానిలో నాలుగో భాగం పెడితే సరిపోతుంది. అర్థమైంది కదా? టేప్ని 4 ఫోల్డ్స్ చేసుకుని పెట్టినా సరిపోతుంది అన్నట్టు. నేను మళ్ళీ ఒకసారి హ్యాండ్ లూజ్ని చెక్ చేస్తున్నానండి. చూడండి, ఇలా ఎక్కడికైతే మనకి ఇందాక హ్యాండ్ లూజ్ కరెక్ట్గా మార్క్ పెట్టుకున్నామో ఇప్పుడు అదే మార్కింగ్ పైన కుట్టాలి. స్టార్టింగ్ గట్టిగా రఫ్ చేయండి. స్టిచ్చింగ్ కూడా ఒకే లెవెల్లో రావాలండి, మనకి ఎక్కువ తక్కువ అట్లా రాకూడదు. డైరెక్ట్గా కింద చివరిని ఇక్కడ మనం మార్క్ పెట్టుకున్నాం కదా, సరిగా కనిపించట్లేదు చూడండి. ఒక పాయింట్ తక్కువ 1 ఇంచ్ దగ్గరికి మార్క్ పెట్టుకున్నాను చూడండి, ఆ మార్కింగ్ దగ్గరికి కుట్టేస్తే సరిపోతుంది అనమాట. చివరిని గట్టిగా రఫ్ చేసేసేయండి. ఇప్పుడు రెండు కుట్లకి మధ్యలో ఇంకొక కుట్టు అనమాట, ఇలా. ఓకే, ఇప్పుడు నేను ఫోర్త్ కూడా వేస్తున్నానండి, నాలుగో స్టిచ్ కూడా వేస్తున్నాను. చివరిన గట్టిగా రఫ్ చేసేస్తున్నాను అనమాట. ఇదే మెథడ్లో మనం రెండో వైపున కూడా సైడ్ జాయింట్ అనేది చేసుకోవాలి. సైడ్ మీకు ఏమన్నా ఎక్సెస్ అనిపిస్తే లైట్గా కట్ చేసేయండి, నీట్గా ఉంటుంది. ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి దీనికి ఓవర్లాక్ చేయాల్సిన పని కూడా ఏమీ ఉండదు. చూసారా, స్టిచ్చెస్ అన్నీ కూడా ఇలా నీట్గా ఒకే లైన్ మీదకి రావాలన్నమాట. ఒకే లైన్ అని కూడా కాదు, ఒకే లెవెల్లో స్ట్రైట్గా వచ్చేయాలి. అప్పుడే మనకి బ్లౌజ్ కరెక్ట్గా వచ్చినట్టు. చూడండి, నీట్గా వచ్చేసినాయి మనకి 4 స్టిచ్చెస్ కూడా. చూడండి, ఇక్కడ వచ్చేసి రెండు వైపులా కూడా నేను సైడ్ జాయింట్ అయితే చేసేసానండి. ఫైనల్గా మనకి బ్లౌజ్ అయితే ఇలా రెడీ అయిందనమాట. Okay friends, thanks for watching. Bye. Please do like and subscribe my channel.